హలో మిత్రులారా, సీతాపురం అనే ఊరిలో గోపన్న అనే గొర్రెల కాపరి ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఆయన మందలో చాలా మేకలు ఉండేవి. గోపన్న రోజు ఉదయాన్నే లేచి ఆ మేకలన్నిటినీ తోలుకొని అడవికి వెళ్తూ ఉండేవాడు. అక్కడ వాటిని బాగా మేపి ఆ తర్వాత సాయంత్రానికి మళ్ళీ ఇంటికి తీసుకొస్తూ ఉండేవాడు. ఒకరోజు గోపన్న మేకల మందలో ఒక మేకపిల్లకి చాలా అందమైన బుల్లి మేకపిల్ల పుట్టింది. ఆ మేకపిల్ల చాలా అల్లరిది. ఎప్పుడూ వాళ్ళ అమ్మ మాట అస్సలు వినేది కాదు. ఎన్నోసార్లు ఒంటరిగా మందలో నుంచి వెళ్ళిపోయేది. వాళ్ళమ్మ దానికి చాలాసార్లు చెప్పి చూసింది. అయినా కూడా ఆ బుల్లి మేకపిల్ల తాను చాలా అందంగా ఉంటాననే అహంతో ఆ మేకల మందలో అస్సలు కలిసేది కాదు. ఎప్పుడు చూసినా అటూ ఇటూ తిరుగుతూనే ఉంటుంది. ఒకరోజు గోపన్న మేకల మందను అడవికి తీసుకువెళ్లే దారిలో ఆ అల్లరి మేకపిల్ల మంద నుండి తప్పించుకొని ఒంటరిగా వెళ్ళిపోతుంది. మేకపిల్ల మంద నుంచి తప్పించుకుపోయిన విషయాన్ని గమనించినటువంటి గోపన్న అన్ని మేకలను తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ మందలోని ఆ అల్లరి మేకపిల్ల తల్లి ఎన్నోసార్లు చెప్పింది, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ అడవిలో చాలా పులులు సింహాలు ఉంటాయి, అవి నిన్ను తినేస్తాయి అని చెప్తుంది. అయినా కూడా ఈ మేకపిల్ల వాళ్ళ అమ్మ మాటలను లెక్క పెట్టకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. ఆ అడవిలో ఒంటరిగా సంచరిస్తున్న మేకపిల్లను ఒక పులి చూసింది. దానిని తినేయాలని అమాంతం మేకపిల్లపైకి దూకింది. మేకపిల్ల ఆ పులిని తప్పించుకోవడానికి చాలా దూరం పరిగెడుతుంది. అయినా ఏమీ లాభం లేకపోయింది. పులి చటుక్కున మేకపిల్ల పైన దూకి దానిని తినేసింది. ఆ అల్లరి మేకపిల్ల తన అహంతో ఎప్పుడు మందలో ఉండేది కాదు. అలాగే తన తల్లి మాటలు విని ఉంటే ఈరోజు తన తల్లితో కలిసి హాయిగా ఉండేది. అందుకే పిల్లలు, మన పెద్దవాళ్ళు ఎవ్వరు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. అవి మనకు చిరాకుగా అనిపించినా అవి మన మంచి కోసమే అని మనము గ్రహించాలి. ముఖ్యంగా మన తల్లిదండ్రులు వాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. మీరు ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. Please subscribe my channel.